అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం క్యాబేజీ పెరుగుతో రోటి పచ్చడి తయారు చేసుకుంటున్నాం. చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి దీన్ని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ పచ్చడి కావాలని అంటారు, అంత బాగుంటుంది. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 50 గ్రాముల వరకు ఉంటాయి. వీటిని ఇట్లా 2 పీసులుగా చేసుకుని వేస్తున్నాను, ఎందుకంటే ఇవి పేలతాయి లేకపోతే. ఇందులో కడిగేసుకుని సన్నగా తరుక్కున్నాను 200 గ్రాముల క్యాబేజీ తరుగు, ఒక టమాటా 70 గ్రాముల వరకు ఉంది ఇది. దీన్ని ఒక 6 పీసుల వరకు చేసుకుని ఇది కూడా వేసేస్తున్నాను. వీటిని సన్నటి సెగపైన బాగా మగ్గనిద్దాం. ఒకసారి ఇట్లా తిప్పేసుకుని ఒక 4 నిమిషాలు మూత పెడదాం. దీన్ని మూత తీసి మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుందాం. ఈ క్యాబేజీ పెరుగు రోటి పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. మూత తీసి చూద్దామండి. వేగిపోయిందండి దాదాపు. ఒక్క నిమిషం మూత తీసి ఇట్లా వేయించుకుందాం. మామూలుగా క్యాబేజీని కర్రీలాగా చేసి పెడితే చాలామంది తినరండి, ఇది ఒకలాంటి వాసన వస్తుందని. ఇట్లా పచ్చడిలాగా చేసుకుని పెరుగు కలుపుకుని తాలింపు పెట్టుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అప్పుడైతే ఇది అసలు ఏం పచ్చడో కూడా తెలియకుండా చాలామంది తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. క్యాబేజీని తినిపించే మార్గాల్లో ఈ పచ్చడి ఒక రకం. అయిపోయిందండి, స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని కాసేపు చల్లారనిద్దాం. వేయించుకున్నవన్నీ చల్లారిపోయాయండి. వీటిని ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుందాం రోట్లో. మిక్సీలో వేసుకునే వాళ్ళైతే అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చండి. వేసేసుకుని 2 తిప్పులు తిప్పేసుకుంటే సరిపోతుంది. నేనైతే రోట్లో నూరుతున్నాను. ఇది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, ముందుగానే నీళ్ళలో నానబెట్టాను, ఇది కూడా వేసేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు తర్వాత చూసుకుని వేసుకుందాం. మీరైతే మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. దీన్ని నూరుకుందాం.
రోట్లో నూరుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా నూరుకోండి, కళ్ళల్లో పడుతుంది. ఎన్ని కూరలు ఉన్నానండి రోటి పచ్చళ్ళకున్నంత ఆదరణ దేనికి ఉండదండి. భోజనంలో రోటి పచ్చడి ఉంటే ఓ 4 ముద్దలు ఎక్కువే తింటారు తప్పించి తక్కువ తినరు. అంత బాగుంటాయి ఈ రోటి పచ్చళ్ళు. మన పాత తరం వాళ్ళు మనకు అందించిన ఇది ఒక అపురూప కానుక. ఈ పచ్చిమిరపకాయలు నూరుతుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. ఈసారి మీకు అచ్చంగా పచ్చిమిరపకాయలతోనే పచ్చడి చేసి చూపిస్తాను. అసలు ఎంత బాగుంటుందో అదైతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటుంటే. టమాటా బాగా మగ్గిపోయింది కదా, దానిపైన ఉన్న తోలంతా ఇట్లా వచ్చేస్తుందండి. ఇది తీసేసుకోవాలి, ఎందుకంటే ఇది రోట్లో వేసి నూరుకున్నా కూడా నలగదనమాట, అంతా తరకలు తరకలుగా ఉంటుంది. దీన్ని తీసేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. వేగిన క్యాబేజీ తరుగు కూడా వేసేస్తున్నానండి ఇందులో. కొంతమంది అయితే రోటి పచ్చడిని బాగా మెత్తగా పేస్ట్ అల్లే చేసుకుంటారండి, వాళ్ళకి అట్లా ఇష్టం ఉంటుంది కావును. నేనైతే కొద్ది కచ్చపచ్చగానే చేస్తాను, ఎందుకంటే ఈ ముక్కల టేస్ట్ మన పళ్ళ కింద పడుతూ ఉంటే బాగా తెలుస్తూ ఉంటుంది. జీలకర్ర, 4 వెల్లుల్లిపాయ గబ్బాలు. వీటి ఫ్లేవర్ మాత్రం రోటి పచ్చళ్ళు అంత కమ్మగా ఉంటుంది. వీటికి నూరుతుంటేనే ముక్కు పుటాలు అదిరిపోతాయి, అంత బాగుంటుంది. చిన్నుల్లిపాయలు వేసుకోలేని వాళ్ళేమో ఇంగు వేసుకోవచ్చు, దాని టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ఇప్పుడు దీన్ని రుచి చూసుకుందామండి, ఉప్పు అది సరిపోయిందో లేదో. బాగుందండి, సరిపోయింది, అన్నీ చక్కగా సరిపోయాయి. ఏ తాలింపు ఏ పెరుగు లేకుండా ఇట్లా కూడా చేసుకోవచ్చండి. దీన్ని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే దీని రుచి ఇంకోలా ఉంటుంది. పచ్చడి అయిపోయిందండి. ఒకసారి ఇదంతా ఇట్లా కలిపేసుకుని బౌల్లోకి తీసుకుందాం. పచ్చడి అయిపోయిన వెంటనే రోలు కడిగేసుకోవాలండి, ఉంచకూడదు. ఇప్పుడు ఇందులో సరిపడా పెరుగు కలుపుకుందామండి. ఈ పెరుగు కలుపుకుంటే మాత్రం భలే ఉంటుందండి. అన్ని రోటి పచ్చళ్ళకి పెరుగు సెట్ అవ్వదండి, కొన్నిటికి మాత్రం భలేగా ఉంటుంది ఈ పెరుగు, దీని రుచి కానీ.
క్యాబేజీ పెరుగు పచ్చడికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా నూనె వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ వరకు. 2 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూను ఆవాలు, టీ స్పూను మినపగుళ్ళు, టీ స్పూను శనగపప్పు, పావు టీ స్పూను జీలకర్ర, చిటికెడు పసుపు, 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఆయిల్ ఇప్పుడు వేయట్లేదండి, ఇందాక వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, అది సరిపోతుంది. ఇది ఓన్లీ తాలింపు వేగడానికి మాత్రమే వేసాను. ఆవాలన్నీ చిట్పట్లాడుతున్నాయి. ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి టర్న్ అయినాయి, తీసేస్తున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేశానండి. తాలింపు అయిపోయిందండి. పచ్చట్లో వేసేస్తున్నాను. తాలింపుని ఇలాగే ఉంచేయండి అండి, పచ్చట్లో మొత్తం కలపమాకండి. ఈ పచ్చడి తినేటప్పుడు ఆ గింజలన్నీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఉంటే ఎప్పటికప్పుడు పంటి కింద పడి కటకట్లాడుతూ చాలా బాగుంటుంది. పచ్చడి చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. Thank you అండి.